హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంట్లోనే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో నెయ్యి అనేది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజైతే మీకు చూపిస్తాను. సింపుల్గా మీరు కూడా అలానే తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి, బాగా వస్తుంది. దీనికోసమని మనం ఏం చేయాలంటే రోజు పాల మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా నేను ఒక 15 డేస్ నుంచి తీస్తున్నాను. చాలా రోజులు అవుతుంది తీయట్లేదు ఈ మధ్య, కానీ మా ఇంట్లో చిన్న పాప కోసమని మళ్ళీ తీయడం స్టార్ట్ చేశాను. ఇది మనం ప్యాకెట్ పాలకైతే రాదండి, ఇంట్లో గేదె పాలైతే మంచిగా చాలా వస్తుంది. పాల మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దాన్ని బయటికి తీసి కాసేపు అయితే బయట పెట్టుకున్నానండి. బయట పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్ అయింది. దాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసానండి. మొత్తం అంతా మిక్సీ జార్లో వేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసే ముందు ఆ వెన్నకి మనం వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి మిక్సీలో గ్రైండ్ చేస్తే ఆ వాటర్ కంటెంట్ అంతా వేరైపోయి వెన్న ఒకటే విడిగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను కదా, దాన్ని గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేశాక ఆ వాటర్ అంతా విడిపోయి ఓన్లీ వెన్న ఒకటే విడిగా వచ్చేస్తుంది. ఆ వెన్న మొత్తం విడిగా తీసేసుకోవాలి. అది చాలా సాఫ్ట్గా వాటర్ అంతా విడిపోతుంది. దాంట్లో వాటర్ కంటెంట్ ఏమైనా ఉన్నా కూడా ఆ మీగడలో అదంతా వెళ్ళిపోయి మనకు వెన్న అయితే వస్తుందని దాన్ని మొత్తం విడదీసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఆ వాటర్ అంతా పారబోసేసుకొని ఆ వెన్నని మాత్రం గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసేసుకున్న వెన్నని మొత్తాన్ని మంచిగా తీసుకొని మంచిగా కొంచెం పెద్ద గిన్నెలో తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే వేడి చేసుకోవాలండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి వెన్నను.
లో ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే గిన్నె కింద మాడిపోతూ ఉంటుందండి. పెట్టాక దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. కింద అడుగంటకుండా స్పూన్ తీసుకొని కలుపుతూ ఉండాలి. అలా వేడవుతూ ఉంటుంది. వేడయి వెన్నగా తయారవుతుందండి. ఇక చూడండి, కరిగిపోతుంది అంతా. కరిగిపోయి లాస్ట్లో అయితే మనకి వెన్న వస్తుందండి. ఆ పాలు పాలలాగా అనిపిస్తున్నదంతా మంచిగా వేడయ్యి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనం వేడి చేస్తూ ఉండాలి. స్పూన్తో కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే కింద మాడిపోతుంది గిన్నె. ఇలా టేస్ట్ కూడా, నెయ్యి టేస్ట్ కూడా మాడిపోతే మంచిగా రాదు. అందుకని మనం అది గ్యాస్ మీద ఉన్నంతసేపు కలుపుతూనే ఉండాలండి నీట్గా. ఇప్పుడు వెన్నలాగా వస్తుంటుంది కదా, దాన్ని మళ్ళీ గోల్డెన్ కలర్లోకి, బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేడి చేస్తూనే ఉండాలి. ఇప్పుడు లైట్గా వెన్న అనేది మనకి వస్తుంది. అదిగో వెన్న అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ ప్రాసెస్లో చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఇంత ఈజీనా నెయ్యి చేసుకోవడం అని. తర్వాత అది అయిపోయాక జల్లెడతోటి జల్లెడ పట్టేసుకొని నెయ్యిని తీసేసుకోవాలండి. అప్పుడు రుచికరమైన నెయ్యి అయితే తయారైపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ పని లేకుండా నెయ్యి అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సరేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అయితే వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడిలో ఈ నెయ్యి వేసుకొని తింటే ఆహా, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా friends, bye. Subscribe my channel.